పంచభూతములు నువ్వైతి పరమార్థం కూడా నువ్వేరా.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం తెలియజేసుకుంటున్న విషయం ఏమిటంటే, కుండలి సాధన చేస్తున్నప్పుడు చక్రాల యొక్క ప్రభావం, వాటి యొక్క సౌండ్ ఎలా ఉంటుందో తెలియజేసుకుందాం. అంటే నాకేవైతే నేను సాధన చేస్తున్నప్పుడు ఎలాంటి ఎలాంటి సౌండ్లు విన్నానో అవన్నీ మీతో షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. దానికి ముందు గురువందనాలు తెలియజేసుకుందాం. సదా శివ సమారంభ వ్యాస శంకర మధ్యమా అస్మదాచార్య పర్యాంత వందే గురు పరంపరం. అందరికీ కృతజ్ఞతలు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనము సాధన చేస్తున్నప్పుడు ఏ చక్రంలో ఉన్నప్పుడు ఎలాంటి సౌండ్లు వస్తున్నాయో తెలియజేసుకుందాం. నేనైతే సాధన చేస్తున్నప్పుడు అంటే ఫస్ట్ హఠాయోగ కుండలిని బాగా సాధన చేసిన తర్వాత కొంతకాలం మన నాడి శుద్ధి అవన్నీ అయిన తర్వాత మనము అప్పుడప్పుడు దీర్ఘంగా సాధన చేస్తున్నప్పుడు పున్నమి టైంలో కానీ అమాస టైంలో కానీ ఇంకా మనం అంతకన్నా ముందు ఇంకా నాడి శుద్ధి సాధన ఎక్కువ చేసుకున్నప్పుడు దీర్ఘంగా మనం సాధన వెనకాల బ్యాక్గ్రౌండ్ ఎలా ఉందో అలా కూర్చొని సాధన చేస్తున్నప్పుడు ఒక్కొక్క చక్రంలో ఉన్నప్పుడు ఎలాంటి సౌండ్లు వస్తున్నాయో తెలుసుకుందాం. ఫస్ట్ మూలాధార చక్రంలో ఉన్నప్పుడు మనకి ఎలాంటి ప్రభావం వస్తుందంటే, సాధన చేస్తున్నప్పుడు మనల్ని ఎవరో తోసేస్తున్నట్టు, ఎవరో నెడుతున్నట్టు అలాంటి సౌండ్లు వస్తాయి. మనం భయపడతాం, ఎవరొచ్చి నన్ను ముట్టారు, ఎవరో తోశారు, మనల్ని కదిలిచ్చినట్టు ఇలాంటి వస్తుంది. ఇంకొకటి ఏం చెప్పాలంటే కందిరీగలాగా సౌండ్ వస్తుంది, జుయ్యి జుయ్యి అని మన చెవుల కానే తిరుగుతున్నట్టు సౌండ్ వస్తుంది. మూలాధార చక్రంలో ఉన్నప్పుడు ఆ మూలాధార చక్రంలో కుండలి సాధన ద్వారా కదులుతున్నప్పుడు దాని యొక్క ప్రభావం సౌండ్ ఇలా ఉంటది. నాకు అనిపించింది కాబట్టి చెప్తున్నా. ఈ కందిరిగా చెవుల కాడ జుయ్యి జుయ్యి తిరుగుతున్నట్టు, ఇంకా మనల్ని తోసేస్తున్నట్టు, మనం ఇంకా కొంచెము ఎరుకలో ఉంటాము, దాన్ని గమనిస్తాము, ఇంకా కొంచెం ఎరుకలో ఉన్నట్టు, కొంచెం తెలిసి తెలియనట్టుగా ఉంటాం మూలాధారంలో ఉన్నప్పుడు.
మనల్ని అయితే ఖచ్చితంగా ఎవరో తోసేస్తున్నట్టు, ఉలికి పడ్డట్టు అలాంటి ప్రభావం వస్తుంది మూలాధారంలో ఉన్నప్పుడు కుండలి సాధన చేస్తున్నప్పుడు. అంటే దానికి ముందు ఎంతో తీవ్రమైన సాధన చేసి చేసి 3 నెలల నుంచి చేసి చేసిన తర్వాత నాడి శుద్ధి అవన్నీ అయిపోయిన తర్వాత ఇలా చేస్తున్నప్పుడు దీర్ఘంగా ఎక్కువ టైం తీసుకొని చేస్తున్నప్పుడు, నిటారంగా కూర్చొని చేస్తున్నప్పుడు ఇలాంటి ప్రభావం వస్తూ ఉంటాయి చూడండి. మళ్ళీ మనము స్వాధిష్టాన చక్రంలో ఉన్నప్పుడు ఎలా అంటే వీణ వాయిస్తున్నట్టు మధురమైన గానం వినిపిస్తుంది స్వాధిష్టానంలో ఉన్నప్పుడు. ఎంత అంటే ఫ్లూట్ వాయిస్ చక్కగా వినగలుగుతాం. ఆ నాదము ఎంత అందంగా ఉంటుందో అట్లా వినగలుగుతాం. తర్వాత మణిపూర్వకం అంటే చాలా డేంజర్, చాలా భయము, అరుపులు, కేకలు, భయంకరమైన సౌండ్. నేనైతే ఎన్నోసార్లు భయపడి లేచిపోయినా, భయపడి ధ్యానం నుంచి బయటకు వచ్చేసిన. మళ్ళీ కొందరు మహనీయులు చెప్పారు, పండితులు కూడా, ఈ కుండలి సాధన చేయకపోవడమే మంచిది అని అన్నారు. వాళ్ళు అప్పుడు చెప్తే అర్థం కాలేదు, కానీ ఇది సాధన చేసినప్పుడు అర్థమైంది. ఓహో, ఇలాంటి భయంకరమైన సౌండ్లు వస్తాయి కాబట్టి ఈ మామూలు ప్రజలు భయపడతారు కాబట్టి వద్దని ఉంటారేమో అని నాకు అనిపించింది. మణిపూర్వక చక్రంలో ఉన్నప్పుడు చాలా భయం, ఏడ్పులు, అరుపులు. నాకైతే ఇండ్లు గూలిపోతున్నాయి అన్నట్టే సౌండ్, మొత్తం ప్రపంచం అంతా చెట్లు గూట్లు గుట్టలన్నీ గూలిపోతున్నాయి అంత సౌండ్, భయంకరమైన సౌండ్. నేను ఇలాంటి భయంకరమైన సౌండ్లు వచ్చినప్పుడు, ఇండ్లు కూలిపోతున్నాయి అన్నప్పుడు లేచి ఉరికి నిజంగానే బయట జరుగుతుందేమనుకొని డోర్ కూడా తీసి చూస్తున్నా. మళ్ళా అర్థమైంది, నేను ధ్యానంలో ఉన్నాను కదా, ఏంది ఇట్లా బయట ఏం సౌండ్ లేదు, అందరూ ప్రశాంతంగా పండుకున్నారు నైట్ అంతా. భయం వేసింది, ఇదేం సౌండ్, నేను బయట జరిగిందేమో అనుకుంటున్నా, నేను మొత్తం బయట జరిగిందేమో అనుకుంటున్నా, అదంతా లోపల జరుగుతున్నది. చెట్లు మొత్తం గూలిపోతున్నాయి, ఇండ్లన్నీ గూలిపోతున్నాయి అన్నంత భయంకరమైన సౌండ్ వస్తుంది. అరుపులు కూడా వస్తున్నాయి, ఎవరో ఏడ్చినట్టు, ఎవరో పిలిచినట్టు, ఎవరో కేకలేసినట్టు. మణిపూర్వక చక్రం కదలికలో ప్రభావము భయంకరంగా ఉంటది. చాలా భయపడ్డాను నేను. తర్వాత ఇది ఎవరికి చెప్పుకోవాలో నాకు అర్థం కాలేక నేను ఎన్నో రోజుల దాకా నాలో నేనే పిచ్చిదానిలాగా ఆలోచించి ఆలోచించి సతమతమయ్యా. ఎవరికి చెప్పుకోవాలో నాకు అర్థం కాక కొందరి ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని అడిగా, వాళ్ళకు కూడా తెలియదు. కానీ ఇవి నాకు ఇలా జరుగుతున్నాయి, ఇక నాది నేనే, ఇక భయపడద్దు అని ఇంకా ధైర్యం చేసుకొని ఏమున్నదో చూద్దాం, ఏముంటది, ఏమైతుంది, పోతే ప్రాణమే కదా, దాన్ని కూడా నేను భయపడను, ఏమైనా కానీ అని మళ్ళీ మొండితనం చేసి మళ్ళీ నేను సాధన చేస్తూ ఉన్నా. అలా సాధన చేస్తున్నప్పుడు ఇంకా మనకి అనాథ చక్రంలోకి వచ్చినప్పుడు ఇక అనాథ చక్రంలో వచ్చినప్పుడు గంట కొట్టే సౌండ్లు, బెల్లు కొట్టే సౌండు, ఇంకా భజన సౌండు, భజనలు చేస్తుర్రేమో మన దగ్గరనే, మన చెవులకు దగ్గరనే చేస్తున్నారేమో అన్నట్టు అలాంటి సౌండ్లు వస్తాయి అనాథ చక్రంలో ఉన్నప్పుడు. ఇక విశుద్ధ చక్రంలో సముద్రాలు, ఆ నీళ్లు పారుతుంటే గలగలగల అనే సౌండ్ ఎట్లా వస్తుందో ఆ ధ్వనిని చక్కగా వినగలుగుతాం, చక్కగా వింటాం, ఆస్వాదిస్తాం చూడచక్కని. ఇంకా పెద్ద పెద్ద శబ్దాలు వస్తాయి. వాటరు మనము ఇప్పుడు వర్షాకాలంలో చెరువులు అవన్నీ నిండినప్పుడు, వాగులు పారుతున్నప్పుడు ఆ సౌండ్ ఎట్లా వస్తుంది? అట్లాంటి సౌండ్ చెవులకు దగ్గరగా వినబడుతుంది. విశుద్ధ చక్రంలో ఉన్నప్పుడు, సాధన చేస్తున్నప్పుడు అలాంటి సౌండ్లు వస్తాయి. మీకు అలాంటి సౌండ్లు వచ్చాయంటే మీరు విశుద్ధ చక్రంలోకి వచ్చినట్టే. విశుద్ధ చక్రంలో అక్కడ వరకు తీసుకొని వచ్చారు, మీ ప్రయాణం అక్కడ దాకా వచ్చిందని. ఏ ఏ సౌండ్ వస్తుందో ఆ ప్రభంలో ఉన్నారని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే నాకు వచ్చినాయి, ఇంతవరకు ఎవరైనా చెప్పారో లేదో నాకు తెలియదు కానీ బట్ నేను తెలియజేస్తున్నాను, నాకు వచ్చింది నేను షేర్ చేస్తున్నాను. మరి నేను చెప్పానని మీరు అదే పట్టుకోవద్దు. మళ్ళీ మీకు ఏ సౌండ్ వస్తాయో తెలియదు, అందరికీ ఒకే సౌండ్లు వస్తుందా లేదో నాకు తెలియదు, కానీ నాకైతే ఇలాంటి సౌండ్లు అయితే విచిత్రంగా ఇలా వచ్చాయి. ఇప్పుడు ఆజ్ఞ సౌండ్ అయితే ఏ సౌండ్ అనేది అసలు ఏమి గుర్తించం. ఆడోళ్ళ వాయిసా, మగోళ్ళ వాయిసా, అసలు జంతువు మాట్లాడుతుందా, పశువు మాట్లాడుతుందా, అసలు ఎవరు మాట్లాడుతున్నారో తెలియదు కానీ సౌండ్ వినబడుతుంది. ఆ సౌండ్ కూడా మనమే అయి ఉంటాం. ఆ ఎదుటి వ్యక్తి ఎవరో తెలియదు, మళ్ళా నేను కూడా ఎవరో తెలియదు, కానీ ఒక సౌండ్ వస్తున్నది, ఒక మాట్లాడుతున్నది, విచిత్రమైన మాటలు వినిపిస్తూ ఉంటాయి. దానికి మనము ఎదురుగా జవాబు ఇస్తూ ఉంటాం. అక్కడి నుంచి వస్తుంది, ఇక్కడ అక్కడి నుంచి వచ్చిన వాయిస్ అదే సేమ్ ఉంటది, మనం మాట్లాడే వాయిస్ కూడా సేమ్ ఉంటది. మళ్ళీ అది ఎవరి వాయిస్, ఆడోళ్ళ వాయిసా అని గుర్తించలేం, మగవాళ్ళదా అనేది కూడా గుర్తించలేం. అలాంటి విచిత్రమైన సౌండ్లు వస్తాయి ఆజ్ఞలు ఉన్నప్పుడు వరకు. నాకైతే అక్కడ వరకు అయితే అలాంటి సౌండ్లు అయితే అక్కడ వరకు వచ్చాయి. ఎందుకు వచ్చాయంటే నేను నైట్లో రోజు సాయంత్రం పూట ఏదైతే కుండలకు సంబంధించిన సీక్రెట్గా ఉన్నాయో అవన్నీ సాధనలు చేశా. చేసి చేసి చేసిన తర్వాత దీర్ఘంగా చాలా టైము, లాంగ్ టైము అలా కూర్చొని నైట్ అంతా చేస్తున్నప్పుడు ఆ ప్రభావం జరుగుతూ ఉన్నాయి.
రోజొకటి రోజొకటి మనం రోజు చేస్తుంటే రోజు. కానీ స్టార్టింగ్లో అయితే నాకు చాలా భయం వేసింది. భయం వేసినప్పుడు అలాంటి విచిత్రమైన భయం వేసినప్పుడు కూడా నేను ధ్యానంలోంచి బయటకు వచ్చేసి నాకు అర్థం కాక నేను గమ్మున ఊపుకునేదాన్ని. ఇంకా అంతకన్నా స్టార్టింగ్లో అయితే రైలు బండి ఊగుతున్నట్టు బాడీ ఊగుతుంది స్టార్టింగ్లో అయితే. మీకు రైలు బండి లాగా ఊగుతుంది మీ బాడీ. మీరు సాధన చేసినాకలా తెల్లవారుజామున కానీ ఖచ్చితంగా తెల్లవారుజామున అయితే ఆ ప్రభావం చూపిస్తుంది. మీరు సాధన చేసి చేసిన తర్వాత రైలు బండిలో మనము ప్రయాణం చేస్తున్నప్పుడు ఆ గుడుగు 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 అని ఎలాంటి సౌండ్ వస్తుందో మన శరీరం అలాగే ఊగుతుంది. మనం స్పష్టంగా మనము దానిని గుర్తించుకోగలుగుతాం. అది ఫస్ట్ దశ, ఫస్ట్లో ఉన్నప్పుడు. తర్వాత ఇక మెల్లిగా మెల్లిగా ఇక ఒక్కొక్క చక్రం కదిలిన కొద్దీ, ఒక్కొక్క చక్రం కాడికి వచ్చిన కొద్దీ ఇలాంటి ఇప్పటిదాకా చెప్పిన సౌండ్లన్నీ వస్తాయి. నేనైతే ఇవన్నీ అనుభవించాను, అందుకే మీతో షేర్ చేసుకున్నాను. అప్పుడు ఈ యొక్క ఇవన్నీ వచ్చినప్పుడు మనకు ఒక అంతర్గురువు దొరుకుతాడు. అంతర్గురువు ఉండే మనకన్నీ నడిపిస్తూ ఉంటాడు. మనకేం కావాలి, ఎలా ఉండాలి, ఎలా ఉండకూడదు సొల్యూషన్ ఇస్తూ ఉంటది. మరి అది ఏంటిది అంటే మన యొక్క పూర్ణాత్మ ఈ జీవుడితో ఏకమైనది. అందరికీ ఉంటాడు అంతర్గురువు, కానీ కొందరు గుర్తించలేరు, కొందరు గుర్తించగలుగుతారు. కానీ ఖచ్చితంగా ఈ కుండల సాధన చేస్తున్నప్పుడు ఇలాంటి ప్రభావం జరుగుతుంది. మరి నాకైతే జరిగింది, మరి మీకు కూడా జరుగుతుందా లేదా, మరి మీకు ఏ సౌండ్లు ఎలా వినిపించాయో ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. నాకు కూడా అనిపిస్తుంది కదా, నాకేనా అందరికేనా అని నాకు తెలియాలి కదా. నాకైతే ఇలాంటి సౌండ్లు అయితే వచ్చాయి, నేను హ్యాపీగా ఫీల్ అయ్యా. ఫస్ట్లో స్టార్టింగ్లో చాలా భయపడ్డాను, చాలా అంటే చాలా భయపడ్డాను. చేయలేను కూడా, సాధన చేయలే. సాధన చేసేదాన్ని కానీ ఎక్కువసేపు కూర్చోవడానికి భయపడేదాన్ని. అమ్మో ఏదో వస్తుంది, నేను ఫస్ట్ అయితే బయట నుంచి ఏదైనా శక్తి వచ్చి ఏమైనా చేస్తుందేమో, ఏమైనా వచ్చి కొరికేస్తుందేమో అట్లాంటి ఆలోచనలు వచ్చేవి ఫస్ట్ స్టార్టింగ్లో. తర్వాత మెల్లమెల్లగా ఇక చేయాలి అనిపించింది, ఏం భయం అంతా పోయింది. అట్లా మెల్లమెల్లగా ఏం కాదు, ఏది ఏమైనా సరే అని ధైర్యం చేసేసి అట్లా ఎక్కువసేపు కూర్చోవడానికి ప్రయత్నం చేసిన. ఇక అలా ఎక్కువసేపు నైట్ అంతా, నైట్లో చాలాసేపు ధ్యానం చేస్తే, గంటలు గంటలు చేస్తే ఇలాంటి ప్రభావం అయితే నాకు వచ్చింది. మరి మీకు వచ్చిందో లేదో నాకు తెలియజేయండి, నాకు కూడా కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, కుండల సాధన చాలా మిరాకిల్ సాధన. ఖచ్చితంగా మనం ప్రాక్టికల్గా మనం అనుభవిస్తాం. ఒక్క 3 నెలలు కష్టపడండి, ఖచ్చితంగా ఆ ప్రభావం, ఏదో ఒక ప్రభావం మీకు దొరుకుతుంది, ఖచ్చితంగా దొరుకుతుంది. నాకు ఫోన్ చేసి కొందరు అడిగేవాళ్ళు, వాళ్ళు వాళ్ళు ఏ స్థానంలో ఉన్నారని నాకు తెలిసిపోతుంది. వాళ్ళు చెప్పే తీరుని బట్టి నాకు తెలిసిపోతుంది. ఓకే ఓకే నాకు కూడా అలా వచ్చాయి, ఓకే ఓకే అన్నట్టు నేను తెలుసుకున్నా. ఓకే, ఓ ఈ స్థాయిలో ఉన్నారు, ఓకే ఓకే అని నాకు అనిపించింది. కానీ ఈరోజు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఆజ్ఞ దాకా వచ్చేదాకా ఏమేం జరిగిందో మీతో నేను షేర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. అందరు కుండల సాధన చేయండి. అందరం కూడా ఆ భగవంతుని ప్రయాణంలో సాగాలని కోరుకుంటున్నాను. Okay friends, thank you, thank you so much.